సో ఆదాము తోటను సేద్యపరిచి వ్యవసాయం చేయటానికి వ్యవసాయం చేశారు. నోవాహు కూడా వ్యవసాయం చేయి ఆరంభించి ఇద్దరూ వ్యవసాయమే చేశారు. అదే రీతిగా ఇద్దరు కూడా పొలంలోనే పడిపోయారు. ఆదాము తోటలోనే అతను తోట ఫలాన్ని బట్టే, లేకపోతే ఈ వ్యవసాయం చేసిన ద్రాక్షారసం ఆయనేమో తినటం ద్వారా పడ్డాడు, ఈయనేమో తాగటం ద్వారా పడ్డాడు. మొత్తం ఇద్దరు కూడా తాము చేసిన పాపం వలన తమ దిగంబరత్వాన్ని బయటికి తెచ్చారు. ఇద్దరు దిగంబరత్వాన్ని ఇంకొకళ్ళు ఎవరో కప్పారు. ఆదాముదేమో దేవుడు కప్పారు, నోవాహుదేమో కుమారులు కప్పారు. అయితే ఇద్దరు దిగంబరత్వం బయట కనపడకుండా ఇంకొకళ్ళు ఎవరో కప్పారు. ఆ తర్వాత.